రైతులందరికీ నమస్కారం. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు ఖమ్మం మార్కెట్లో పత్తి ధర చూసుకున్నట్లయితే ఏడు వేల ఆరు వందల నుంచి ఏడు వేల ఏడు వందలు, అలాగే డిలక్స్ ఉంటే ఏడు వేల ఎనిమిది వందలు పాత పత్తి రాయడం జరుగుతుంది. అలాగే కొత్త పత్తి చూసుకున్నట్లయితే ఏడు వేల ఒక్క వంద, ఏడు వేల రెండు వందలు. సో క్వాలిటీని బట్టి, నాణ్యత బట్టి సేల్స్ అవ్వడం జరుగుతుంది. సో మార్కెట్ ఓపెన్ చేయనప్పుడు ఎనిమిది వేలు, అలాగే కొత్త పత్తి అయితే ఉండడం జరిగింది. సో నాణ్యత అలాగే నిమ్ములు ఉండడం వల్ల కొంచెం ఈ విధంగా సీసీఐ గవర్నమెంట్ కొనుగోలు చేయడం జరుగుతుంది. సో ఏడు వేలు వరకు అయితే. అలాగే వరంగల్ మార్కెట్ చూసుకున్నట్లయితే ఏడు వేల ఆరు వందల నుంచి ఏడు వేల ఏడు వందల వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. కే సముద్రం ఏడు వేల ఆరు వందలు. అలాగే ఈ యొక్క ఆదోని మార్కెట్లో ఏడు వేల ఎనిమిది వందల నుంచి ఏడు వేల తొమ్మిది వందల వరకు అయితే కాటన్ కొనసాగడం జరుగుతుంది. సో కాటన్ ఈ యొక్క సంబంధించి సో ఇలా ఖమ్మం చూసుకున్నట్టు ఇరవై వేలు రెండు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. సో మార్కెట్లకి ఇక పత్తి కొనసాగే అవకాశం ఉంది. సో కొత్త పత్తి అందరూ కూడా పొలాల్లో తీయడం జరుగుతుంది కాబట్టి ఇక మార్కెట్కి మంచి పత్తి వచ్చే అవకాశం ఉంది. సో ఇంకా చూసుకున్నట్లయితే పత్తి తీసినటువంటి రైతులు ఏదైతే అంటే కొత్తగా మళ్ళీ కల్టివేషన్ చేస్తున్న రైతులు, అలాగే ఈ సంవత్సరం చేసిన రైతులందరూ కూడా సో ఖమ్మం మార్కెట్ ఈ విధంగా ఉండడం జరుగుతుంది. సో ఖమ్మం మార్కెట్ నుంచి సో రైతులు ఏ విధంగా రేట్లు పలకడం జరుగుతుంది, ఏ విధంగా ఉన్నట్లయితే సంబంధించి అర్థం కాకపోయినట్లయితే మనం కాంటాక్ట్ చేసినట్లయితే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మార్కెట్కి తెచ్చుకొని ఎవరైనా అమ్ముకోదలుచుకున్నట్లయితే ఏమైనా అర్థం కాకపోయినట్లయితే మనం కాంటాక్ట్ చేసినట్లయితే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరుగుతుంది. పత్తిలో వచ్చేసి ముందుగా చూసుకున్నట్లయితే క్రాప్ సెట్టింగ్, అలాగే ఈ యొక్క ఫ్లవరింగ్ ప్రతి ఒక్కటి కూడా రావడం చూసుకుంటే ఈ యొక్క తక్షణ అనేది మంచిగా పనిచేయడం జరుగుతుంది. సో నేను రైతులందరూ కూడా చాలా మంది చెప్పడం జరిగింది. చాలా మంది కేసులు కేసులు రైతులందరూ కూడా తీసుకుని వాడడం జరుగుతుంది. సో మంచిగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో పత్తిలో వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, క్రాప్ సెట్టింగ్, అలాగే ఫ్లవరింగ్ మంచిగా రావడానికి ఈ యొక్క తక్షణాన్ని అయితే పనిచేయడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా సజెస్ట్ చేయడం జరుగుతుంది. ధర మంచి కూడా అంటే తక్కువ ధరలో ప్రతి ఒక్కరు కూడా మంచి రిజల్ట్ ఉండడం జరుగుతుంది కాబట్టి సో రైతు సోదరుల విధంగా ఉపయోగపడుతుందని నేనైతే తీసుకుని రావడం జరుగుతుంది.